అందరికీ నమస్కారం. నా పేరు కృష్ణవేణి. నేను ఇప్పుడు ఆషాఢ మాసం విశిష్టత గురించి తెలుపుతున్నాను. ఆషాఢ మాసం అనగా విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళే మాసం. హిందూ సాంప్రదాయ ప్రకారం ఆషాఢ మాసం నుంచి మనకు పండగలు స్టార్ట్ అవుతాయి. తొలి ఏకాదశి నాడు తొలి పండగ. ఆషాఢ మాసం మొదలు తొలి ఏకాదశి మొదలు కార్తీక మాసం ఉత్థాన ఏకాదశి వరకు విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉంటాడు. ఆషాఢ మాసంలో శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, గృహ ప్రవేశాలు, శుభకార్యాలు మొదలైనవి జరగవు. విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉంటాడు కాబట్టి ఈ నెల నెల శూన్యమాసం అని కూడా పిలుస్తారు. ఆషాఢ మాసం తొలి ఏకాదశి మొదలు కార్తీక మాసం ఉత్థాన ఏకాదశి వరకు నాలుగు నెలలను చాతుర్మాసం అని కూడా పిలుస్తారు. ఈ చాతుర్మాసం ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి మొదలుకొని కార్తీక ఉత్థాన ఏకాదశి వరకు నాలుగు నెలలు చేస్తారు. పురాతన కాలంలో మునీశ్వరులు, ఋషులు ఈ ఏకా చాతుర్మాసం పాటించేవారు. ఈ ఆధునిక కాలంలో చాతుర్మాసం అంతలా ఎవరూ చేయట్లేదు. ఇప్పుడు కూడా చాతుర్మాసం అనగా నాలుగు నెలలు కూడా ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి శ్రావణ మాస ఏకాదశి వరకు మొదటి పాదం, శ్రావణ మాస ఏకాదశి నుంచి భాద్రపద ఏకాదశి వరకు రెండవ పాదం, భాద్రపద ఏకాదశి మొదలు ఆశ్వయుజ ఏకాదశి వరకు మూడవ పాదం, ఆశ్వయుజ ఏకాదశి నుంచి కార్తీక ఏకా ఉత్థాన ఏకాదశి వరకు నాలుగో పాదం. ఈ నాలుగు పా ఈ నాలుగు నెలలు కూడా చాతుర్మాసం వ్రతం పాటిస్తారు. చాతుర్మాసం అనగా ఆహార విషయంలో మొదటి పాదంలో ఆకుకూరలు తినకూడదు. ఆకుకూరలు ఎందుకు తినకూడదు అంటే వేసవికాలంలో ఎండలు ఎక్కువగా ఉంటాయి. ఈ ఆషాఢ మాసంలో తొలకరి వానలు మొదలవుతాయి. ఈ ఆ వేడికి తొలకరి వానలు మొదలవ్వాక భూమిలోంచి ఈ ఆకుకూరలు పండుతాయి కాబట్టి ఆ వేడి మనం తట్టుకోలేము కాబట్టి నెల కూడా ఆకుకూరలు తినకూడదు. గోమాతలకు ఆకుకూరలు పెట్టాలి. తర్వాత శ్రావణ మాస ఏకాదశి మొదలు భాద్రపద మాసం ఏకాదశి వరకు పాలు స్వీకరించరాదు. తర్వాత భాద్రపద మాస ఏకాదశి నుంచి ఆశ్వేద ఆశ్వేజ ఏకాదశి వరకు పెరుగు తినకూడదు. ఆశ్వేజ ఏకాదశి మొదలు కార్తీక ఏకాదశి వరకు పప్పు దినుసులు తినకూడదు. ఈ చాతుర్మాసం పాటించేవారు ఈ ఆహార నియమాన్ని కూడా పాటిస్తారు. విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉంటాడు కాబట్టి శుభకార్యాలు అనేవి జరగవు కాబట్టి దీన్ని శూన్యమాసం అని కూడా పిలుస్తారు. ఆ తర్వాత వచ్చేది మనకి గురు పౌర్ణిమ. గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణిమ అని కూడా పిలుస్తారు. ఆ రోజు సాయిబాబాని కొలుస్తాం. గురు పౌర్ణిమ నాడు సాయిబాబాని కొలుస్తాము. వ్యాస పౌర్ణిమ, వ్యాస భగవానుడు మనకు భాగవతం, మహాభారతం మొదలైనవి రచించారు. ఆయనే వ్యాసుడు వ్యాసుడు రచించాడు. వ్యాస భగవాన్ జన్మదినం కాబట్టి ఆ వేళ వ్యాస పూర్ణిమ అని కూడా పిలుస్తారు. గురు పౌర్ణిమ నాడు సాయిబాబా ఆలయాల్లో అర్చనలు, అభిషేకాలు మొదలైనవి జరుపుతారు. ఈ ఆషాఢ మాసంలో వేద పండితులు దేవాలయాల్లో పూజలు అవి ఉంటాయి కాబట్టి వేద పండితులు దే ఆలయ సన్నిధిలోనే ఉంటారు కాబట్టి ఆషాఢ మాసంలో వివాహాది శుభకార్యాలు ఏవి జరగవు.
గురు పౌర్ణమి అనగా గురువుని పూజించే రోజు. గురు పౌర్ణమి తప్పనిసరిగా గురువుని పూజించాలి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అన్నారు. తల్లి తండ్రి తర్వాత మనకు అతి ముఖ్యమైనది గురువు. గురువుని ఎప్పుడూ దూషించరాదు. మన పిల్లలకు కూడా మనం అదే నేర్పాలి. గురువు నేర్పిన విద్యను అస్సలు దూషించరాదు. తర్వాత ఆషాఢ మాసంలో అమ్మవారి వరాహిమాత నవరాత్రులు కూడా చేస్తారు. ఈ వరాహి నవరాత్రులు మన శరన్నవరాత్రులాగే తొమ్మిది రోజులు చేస్తారు. తొమ్మిది రోజులు అమ్మవారిని తొమ్మిది అలంకరణలు చేస్తారు. తొమ్మిది నైవేద్యాలు సమర్పించుకుంటారు. ఈ వరాహి నవరాత్రులు కూడా అతి ముఖ్యమైనది. ఆ తర్వాత అతిథులకు ఇష్టమైనది గోరింటాకు. ఆషాఢ మాసంలో తప్పనిసరిగా గోరింటాకు పెట్టుకోవాలి. పెళ్ళైన కొత్త దంపతులకు ఆషాఢ మాసంలో తప్పనిసరిగా గోరింటాకు పెడతారు. మన ఆధుని మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఆషాఢ మాసంలో అమ్మాయి తరపు వారు అబ్బాయి అబ్బాయి వాళ్ళకి గోరింటాకు కావడని ఇస్తారు. దీన్ని కూడా ఒక వేడుకగా జరుపుకుంటారు. యా యా గోరింటాకును ప్రతి ఒక్కళ్ళు పెట్టుకోవాలి. మన హిందూ సాంప్రదాయ ప్రకారం అందరూ గోరింటాకును పెట్టుకుంటారు. ఈ గోరింటాకు అరచేతిలో పెట్టుకోవడం వల్ల గర్భస్రావ దోషాలు అవి తొలగుతాయి. ఈ ఆషాఢ మాసంలో తొలకరి వానలు పడడం వల్ల అనారోగ్య బారిన పడకుండా గోరింటాకు తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఈ వర్షాల వల్ల కాళ్ళు చేతులు పగలడం మొదలైనవి ఉంటాయి. ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల అలాంటి బారిన పడకుండా ఉంటాము. తరువాత ఆషాఢ మాసంలోనే పూరి జగన్నాథ స్వామి రథయాత్ర జరుగుతుంది. ఆషాఢ ఆషాఢ మాసంలో మన పూరి జగన్నాథ స్వామిని సుభద్ర, కృష్ణుడు, బలరాముని రథంపై ఎక్కించి ఊరేగింపు జరుగుతాయి జరుపుతారు. అతిపెద్ద రథయాత్ర అనేది పూరి జగన్నాథ రథయాత్ర. మన రాజమండ్రిలో దేవి చౌక్లో కూడా జగన్నాథ స్వామి ఆలయం ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి నాడు ఒక్కరోజే దర్శనం కలుగుతుంది. ఆ ఒక్కరోజే తలుపులు తీస్తారు. ఉదయం నుంచి సాయంత్రం దాకా దర్శనం ఉంటుంది. మళ్ళీ తర్వాత తలుపులు వేసేస్తారు. ఈ ఇంకా ఆషాఢ మాసంలో మా పెద్దాపురం జాతర జరుగుతుంది. అమ్మవారికి నైవేద్యాలు అవి కూడా పెట్టుకుంటారు. తెలంగాణలో బోనాలు సమర్పించుకుంటారు. ఇంకా ఆషాఢ మాసంలో అటుకులు, తెలగపిండి, జొన్న పేలాలు, మునగాకు తప్పనిసరిగా తీసుకోవాలి. ఆషాఢ మాసంలో తొలకరి వానలు మొదలవ్వడం వల్ల ఈ అడువులు, జొన్న పేలాలు అనేవి మన ఆరోగ్యానికి మంచిది కాబట్టి, ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం కాబట్టి తప్పనిసరిగా తీసుకోమంటారు. ఈ ఆషాఢ మాసంతో ఉత్తరాయణం పూర్తవుతుంది. తర్వాత దక్షిణాయనం మొదలవుతుంది. చంద్రుడు ఇంకా సూర్యుడు ఆషాఢ మాసంలో కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. చంద్రుడు పూర్వాషాఢ నక్షత్రంలో ప్రవేశిస్తాడు. ఆషాఢ మాసం గురించి నాకు తెలిసినంత వరకు చెప్పాను. ఈ అవకాశం ఇచ్చిన వాసవి గారికి ధన్యవాదములు.